మన భారతీయ సంస్కృతికి చిహ్నాలు మనం ముంగిట్లో వేసే ముగ్గులు. అవి మన సంప్రదాయంతో పాటు కలిసిపోయిన ఒక నిత్య ఆరాధన అని చెప్పవచ్చు. మనం పరమాత్మతో పాటు ప్రకృతిలోని ప్రతి ఆకృతిని దైవంగానే భావిస్తాము. అది నింగిలోని జాబిల్లి అయినా నేల మీద రంగవల్లి అయినా కానీ మనం దైవంగానే భావిస్తాము. మనం పండుగలు పర్వదినాలతో సంబంధం లేకుండా ప్రతినిత్యము విధిగా వాకిట్లో ముగ్గు వేస్తాము. అది మన దైనందిన కార్యక్రమంలో ఒక దినచర్యగా భావిస్తాము. మనం పూజా మందిరంలో పూజ చేసే కన్నా ముందుగా మనం వాకిట్లో ముగ్గు వేసిన తర్వాతే ఏ పనైనా ఆరంభిస్తాము. అది పూజ అయినా కానీ ఎక్కడికి వెళ్ళడమైనా కానీ ముందు మనం ముగ్గు పెట్టిన తర్వాతే బయటకు అడుగు పెడతాము. ఎందుకంటే మనం ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మనం ముగ్గు పెట్టిన తర్వాత వెళ్తాం కాబట్టి ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుందని మనకి నమ్మకం. ముగ్గులు మహిళలలోని సృజనాత్మక చిహ్నాలు, మన ఆలోచనకి ప్రతిరూపాలు, మనసులో కలిగే భావాలకి ప్రతిబింబాలు. ప్రతి దైవానికి ఒక ప్రత్యేకమైన పండగ, తిథి అయితే ఎలా ఉందో మనం ముంగిట్లో వేసే ముగ్గులకు కూడా ప్రత్యేకతను కలిగించారు మన పూర్వీకులు. ఇక అసలు ముగ్గులు ఇంత ప్రాచుర్యాన్ని పొందడానికి గల కారణం ఏంటి, ముగ్గులు వేయడంలో అసలు ఉద్దేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముగ్గులు వేయడంలో ప్రథమ ఉద్దేశము మనల్ని అనునిత్యం భరించే భూదేవికి చేసే పూజగా మనం భావించడమే. ముగ్గులను హిందీలో కోలం అని, కన్నడంలో రంగవల్లి అని, ఉత్తరప్రదేశ్లో చేక్ పురాణ అని, రాజస్థాన్లో మదానా అని, బెంగాల్లో అల్పనా అని, బీహార్లో అరిపానా అని పిలుస్తారు. ప్రాంతాలు వేరైనా పిలుపులు ఏవైనా ముగ్గులు మన జీవన విధానానికి ప్రతీకలు. ఇవి ప్రారంభంలో దుష్టశక్తులను పారద్రోలడానికి ముగ్గులు పెట్టేవారు. కాలక్రమంలో ఇంటి ముందు ముగ్గు వేయడం శుభసూచకంగా ఆచారంగా మారింది. ఉదాహరణకి లక్ష్మణుడు గీసిన లక్ష్మణరేఖ, అది మనం ఇప్పుడు ఆలోచిస్తే ఆ లక్ష్మణ రేఖలో ఉన్నంతసేపు సీతాదేవి క్షేమంగానే ఉంది కదా. ఎప్పుడైతే రావణాసురుడు వచ్చాడో ఆ గీత దాటి వెళ్లడంతో సీతాదేవి కష్టాలు మొదలయ్యాయి. చివరికి రావణాసురుడు సైతం ఆ గీత దాటి లోపలికి రాలేకపోయాడు. అంటే ఆ రోజు గీసిన లక్ష్మణరేఖ సీతాదేవి పాలిట రక్షణ కవచంగానే ఉంది కదా. ఇలా ఇంటికి ముందు రక్షణగా ముగ్గును వేయడం అనేది మార్పు చెందింది. ముగ్గుల ఆవిర్భావం గురించి పురాణాలలో ఒక కథనం తెలియజేయబడింది. పూర్వము ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఒకే ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కొడుకుని చాలా అల్లారుముద్దుగా పెంచుకోసాగారు. ఒకరోజు ఆ పిల్లాడు ప్రమాదంలో చనిపోతాడు. దుఃఖంతో అల్లాడిపోయిన ఆ దంపతులు తమ పిల్లవాడిని బతికించవలసిందిగా బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటారు. వారి దీనాలాపనలు విన్న బ్రహ్మ ప్రత్యక్షమై, చనిపోయిన మీ బిడ్డను బతికిస్తాను, కానీ ఒక షరతును విధిస్తున్నాను. ఆ పిల్లవాడిని ప్రతిబింబించేలా ఒక ముగ్గు వేసి చూపించాలన్నది బ్రహ్మదేవుని షరతు. సరేనని చెప్పి బ్రహ్మ చెప్పినట్లుగా ఆ తల్లిదండ్రులు ఆ పిల్లవాడి యొక్క రూపంలో ముగ్గును వేస్తారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు సంతోషించి ఆ పిల్లవాడిని బతికిస్తారు. ఈ విధంగా ముగ్గు అనేది ప్రాచుర్యంలోకి వచ్చినట్లుగా మనకి కథనాలలో తెలియజేయబడుతోంది.
ఒక చిన్ని చుక్కతో మొదలయ్యే ముగ్గులు అనేక ఆకృతులలో కనిపిస్తూ ఉంటాయి. ఓంకారము, స్వస్తిక్కు, రథము, నక్షత్రాకారము, పువ్వుల ఆకారాలు, కోణాలు, వలయాలు, షడ్భుజాలు, చతురస్రాలు, దీర్ఘచతురస్రాలు అంటూ రకరకాల ఆకృతులలో ముగ్గులు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ముగ్గులలో చుక్కలు ముఖ్యం, అంటే బిందువులు. ఒక బిందువు నుండి మొదలయ్యి అనేక బిందువుల కలయికతో ఒక చిత్రంగా ఏర్పడుతుంది ముగ్గు. లోతుగా ఆలోచిస్తే బిందువే విశ్వానికి మూలం. రూపరహితమైన బిందువు నుండి రూపమేర్పడుతుంది. నిరాకార నిర్గుణుడైన భగవంతుని నుండి వివిధ రూపాలతో కూడిన సృష్టి మొదలయ్యింది. ముగ్గు కూడా అంతే. రూపరహితమైన బిందువు నుండి మొదలయ్యి ఒక రూపాన్ని సంతరించుకుంటుంది. బిందువుని శక్తి యొక్క పరాపర రూపంగా పేర్కొంటారు. శక్తివంతమైన బిందువు నుండి వివిధ రూపాలతో కూడిన సృష్టి సృష్టించబడుతుంది. అందుకే లలితాదేవికి బిందు తర్పణ సంతుష్టి అనే నామం కూడా ఉంది. శ్రీచక్రంలో లోపలి వలయం కూడా బిందువే. ఇలా సర్వసృష్టికి మూల కారణమైన దేవతాశక్తి బీజంలో గాని బిందువులో గాని నిక్షిప్తమై ఉన్నట్లే ముగ్గులలోని చక్కదనమంతా చుక్కలలో నిక్షిప్తమై ఉంటుంది. మనం చేసే ప్రతి పని భగవంతుడి కోసమే అనే భావనతో మనం ఏ పని చేసినా కానీ దాన్ని భగవంతుడు హర్షిస్తాడు. అది భగవంతుడి కోసం మనం చేసే పూజ అయినా కానీ, వాకిట్లో పెట్టే ముగ్గైనా కానీ భగవంతుడు సర్వాంతర్యామి, నేనున్నాను అని చెప్పి మనకి ఏదో ఒక రూపంలో మనకి ప్రత్యక్షమవుతూ ఉంటాడు. మనం పెట్టే ముగ్గుల్లో ఒక్కొక్కసారి భగవంతుడి రూపాలు ప్రత్యక్షమవుతాయి అనడానికి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ముగ్గుల్లో కనిపించే భగవంతుని రూపాలే అందుకు నిదర్శనాలు. ఈ కథనం ప్రకారము తల్లిదండ్రులు బ్రహ్మ కోరిన విధంగా ముగ్గు వేసి తమకున్న కష్టాన్ని ఏ విధంగా అయితే తొలగించుకున్నారో అదేవిధంగా బ్రహ్మ అనుగ్రహిస్తాడని ఉద్దేశంతో అందమైన ముగ్గులు కూడా ఇలా అందమైన ఆకృతులను సంతరించుకున్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ ముగ్గులను చూసి బ్రహ్మదేవుడు కూడా మన కష్టాలను తీరుస్తాడు అని ఉద్దేశం కూడా అయి ఉండవచ్చు. రూపాన్ని బట్టి అది ముగ్గు ప్రత్యేకతని సంతరించుకుంటుంది. ఉదాహరణకి షట్కోణం రూపంలో ఉండే ముగ్గు శివశక్తుల సంగమంగా తెలియజేస్తారు. ఎందుకంటే అందులో అధోముఖంగా ఉండే త్రికోణము శక్తి స్వరూపమని, ఊర్ధ్వముఖంగా ఉండే త్రికోణము శివస్వరూపమని తెలియజేస్తున్నారు. త్రికోణాలను ఆధారంగా చేసుకుని ముగ్గులు వివిధ రూపాలను సంతరించుకున్నాయి. ఎందుకంటే త్రికోణంలోని మూడు భుజాలు సత్వ రజో తామస గుణానికి ప్రతీకలు. అలాగే అవి త్రిమూర్తులకి నిదర్శనాలు. త్రికోణాకారంలో వేయబడే ముగ్గులు దృఢత్వానికి, శక్తికి సంకేతాలుగా నిలుస్తున్నాయి. అతి విలువైన వజ్రం కూడా అనేక రకాలైన త్రికోణాల సమూహాల సమాహార నిర్మాణమే. ఎంతో బలమైన త్రికోణాకృతులతో కూడినదే ఇంద్రుని వజ్రాయుధం. అందుకే త్రికోణాకారపు ముగ్గులు దృఢత్వానికి, శక్తికి ప్రతిరూపాలుగా చెప్పబడుతున్నాయి. శక్తి త్రికోణ రూపంలో, శివుడు వలయ రూపంలో ఉంటాడని శృతులు వివరిస్తున్నాయి. చుక్కలు, గీతలు, ముగ్గుల తర్వాత ముగ్గుకి సౌందర్యాన్ని సమకూర్చేది పద్మాలు. పద్మాలు ముగ్గులో మధ్యలో కానీ, చివరిలో కానీ, చుట్టూరా కానీ ముగ్గులో మిళితమై ఉంటాయి.
అలాగే సంక్రాంతి సమయంలో పద్మం ముగ్గు వేయని ఇల్లంటూ ఉండదు. అలాగే అష్టదళ పద్మం ముగ్గు వేయని వ్రతం కూడా ఉండదు. ముగ్గులో పద్మానికి ఇంత ప్రాధాన్యత రావడానికి కారణం ఈ పద్మము సౌందర్యానికి, పవిత్రతకి, స్వచ్ఛతకి, సూర్యునికి, సఫలతకి సంకేతము. అందుకనే మహిళలు పూజామందిరంలో అష్టదళ పద్మాన్ని వేసి దాన్ని ప్రతి శుక్రవారం నాడు పూజిస్తారు. కమలాన్ని ఒకే నమూనాలో శుభం కొరకు, అలాగే లక్ష్మీదేవికి సంకేతంగా కూడా చిత్రీకరిస్తారు. మన ఇంటి ముందు చక్కగా ఆవు పేడతో కళ్ళాపు జల్లి తెల్లటి ముగ్గుతో ముగ్గులు పెడుతూ ఉంటే ఆ పచ్చటి నేలపై తెల్లటి ముగ్గులను చూసి ఏమనిపిస్తుందంటే నింగిలోని తారలన్నీ నేల మీద చుక్కలుగా చేరి అవి స్వాతి నక్షత్రాల్లా తళుక్కుమంటూ ముత్యాల ముగ్గులుగా మారి మన ఇంటి ముందు సందడి చేశాయా అన్నట్లుగా ఉంటుంది. మనసుకి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కూడా కలగజేస్తుంది. మహిళలు తాము వేసే ముగ్గుల్లో ఎంతో హస్తకళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. చక్కగా చుక్కలు ముగ్గులు పెట్టి కొంతమంది వేస్తే, కొంతమంది గీతలు ముగ్గులు వేస్తూ ఉంటారు. చుక్కలు ముగ్గులు పెట్టి చకచకా మెలికలు తిప్పేస్తూ ముగ్గులు వేసేస్తూ ఉంటారు. అలా ముగ్గులు వేస్తుంటే గోదావరి పరవళ్ళు తొక్కుతూ మెలికలు తిరుగుతూ ప్రవహిస్తున్నట్లుగా ఉంటుంది. ఇక కొంతమంది అయితే ఏకంగా 2 గీతలు ఒకేసారి వచ్చేటట్లుగా ముగ్గులు వేస్తారు. మరికొంతమంది అయితే 4 గీతలు ఒకేసారి వచ్చేటట్లుగా వేసి చూసే వాళ్ళకి ఆశ్చర్యం కలిగేటట్లుగా ముగ్గులు వేస్తారు. ముగ్గులు ప్రియులు ఈ ధనుర్మాసం కోసం ఏ విధంగా ఎదురు చూస్తారో తెలుసా? చంద్రుని వెన్నెల కోసం చకోర పక్షి ఏ విధంగా ఎదురు చూస్తుందో ఆ విధంగా ఎదురు చూస్తారండి. ఎందుకంటే మనం ప్రతినిత్యం వేస్తాం ముగ్గు, అయినా కానీ ఈ ధనుర్మాసంలో వేసే ముగ్గులు చేసే సందడి మాత్రం చాలా ప్రత్యేకతను కలిగి ఉంటాయి. అందువల్ల ధనుర్మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ ధనుర్మాసంలో అయితే ప్రతి వీధి, ప్రతి వాకిలి అందమైన ముగ్గులతోటి సంక్రాంతి లక్ష్మిలాగా కళకళలాడుతూ ఉంటుంది. ఈ నెల రోజులు ప్రతి ముంగిలి చక్కగా పచ్చని కళ్ళాపు జల్లి ఆ దృశ్యము చూడడానికి నయన మనోహరంగా ఉంటుంది. అది ఎలా అనిపిస్తుందంటే పచ్చని చేలల్లో ఆకాశంలో ఉండే చుక్కలు నేల మీద రాలి పడితే అవి మనం అన్నీ ఏర్చి కూర్చి ఆ ప్రకృతి మాతకి ముత్యాలహారంగా మెడలో వేసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది ఆ దృశ్యం. మనం ముంగిట్లో వేసే ముగ్గులు ముచ్చట్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటే మనకు ఉన్న 365 రోజుల సమయం కూడా సరిపోదండి. ఈ సంక్రాంతి పండగ వెళ్ళి మళ్ళీ సంక్రాంతి పండగ కూడా వచ్చేస్తుంది. ఇక మన ఇంటికి ఎవరైనా బంధువులు కానీ, అతిథులు కానీ, స్నేహితులు కానీ వస్తున్నారంటే మనం పడే హడావుడి కన్నా మన వాకిట్లో వేసే ముగ్గు చేసే సందడి ఎక్కువ. ఎందుకంటే మనం వారు వస్తున్నారని ఉద్దేశంతో చాలా ప్రత్యేకమైన ముగ్గులు వేస్తూ ఉంటాము. ఆ ముగ్గును బట్టి చెప్పేయచ్చు వారి రాక కోసం మనం ఎంత ఆతృతగా, అభిమానంగా, ఆనందంగా ఎదురు చూస్తున్నామన్నది.
ఇవండి మన ఇంటి ముందు వేసే ముగ్గు గురించి ముచ్చట్లు. మన ఇంటి ముందు వేసే ముగ్గు అందంగా, కంటికి ఇంపుగా, మన అందరికీ కనుల విందుగా, మనసుకి ఆనందాన్ని ఆహ్లాదాన్ని పంచే ముత్యాల ముగ్గులు. లక్ష్మీదేవి గోమయాన్ని కూడా ఆశ్రయించి ఉంటుంది. ఎందుకంటే గోవు సర్వ అవయవాలను దేవతలు ఆశ్రయించినందువల్ల తనకి ఆశ్రయం లేదని లక్ష్మీదేవి గోమయాన్ని ఆశ్రయించిందని తెలియజేస్తారు. అందుకే గోమయంతో చేసే గొబ్బి లక్ష్మీ సమానురాలు. నోముల్లో వ్రతాల్లో కూడా అష్టదళ పద్మాలు ముగ్గులు వేసి వాటి మధ్య కలశం పెట్టి ఆ కలశంపై దేవతా విగ్రహాన్ని ఉంచుతారు. అయితే సంక్రాంతి సమయంలో అష్టదళ పద్మం ముగ్గు వేసి మధ్యలో గొబ్బి దేవతని గౌరీదేవిగా ఆరాధిస్తారు. భోగినాడు పద్మం ముగ్గును వేస్తారు. పద్మము, గొబ్బి, కలశము సంపద సఫలతకి చిహ్నాలు. మనం సాధారణంగా వ్రతంలోనూ నోముల్లోనూ అష్టదళ పద్మాన్ని వేస్తాము. పద్మంలో ఉండే ఈ అష్టదళాలు అష్టమూర్తులకు సంకేతాలు. పరాశక్తి అయిన లలితాదేవి యొక్క లలితా సహస్రనామాల్లో కూడా అష్టమూర్తి అనే నామం ఒకటి ఉంటుంది. అష్టమూర్తులైన లక్ష్మి, మేధ, ధర, పుష్టి, గౌరీ, తుష్టి, ప్రభ, ధృతి అనేవి పద్మంలోని అష్టదళాలకి ప్రతీకలు. ఇంటికి అందం ఇల్లాలైతే ఆ ఇల్లాలు ముంగిట్లో వేసే ముగ్గు మరింత అందాన్ని ఆనందాన్ని కలగజేస్తుంది. మనం పండుగల్లోనూ పర్వదినాల్లోనూ మన ఇంటి ముంగిట్లో రకరకాల ముగ్గులు వేస్తాము. అలాగే ఇంటి లోపల ముగ్గులు వేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మన ఇంటిని చూడడానికి ఎవరైనా వస్తే వారు ముందుగా చెప్పే మాట ఒక్కటే, మీ ఇల్లు లక్ష్మీదేవిలాగా భలే కళకళలాడుతోందండి అనడం మనం తరచుగా వింటూ ఉంటాము. అంటే లక్ష్మీదేవికి మరో రూపమే ముగ్గు. అవి అమ్మవారి యొక్క ప్రతిరూపాలు. సృష్టికర్త అయిన బ్రహ్మ పట్ల మనం చూపించే కృతజ్ఞతా భావమే ముగ్గులకు మరో రూపం. మరి సంక్రాంతి రోజుల్లో ముగ్గులు ఇంత ప్రత్యేకంగా సందడి చేయడానికి గల కారణం ఏంటంటే అది కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. బలిచక్రవర్తి ఒక యాగాన్ని నిర్వహిస్తూ గొప్ప దాతగా పేరు తెచ్చుకోవాలని కోరికతోటి ఆ యాగాన్ని చూడ్డానికి వచ్చిన వారందరికీ విరివిగా దానం చేస్తూ ఉంటాడు. అప్పుడు విష్ణుమూర్తి కూడా వామనుడి అవతారం ధరించి తనకి కూడా 3 అడుగుల మేర నేల దానం ఇమ్మంటాడు. అప్పుడు బలిచక్రవర్తి సరే అనడంతో వామనుడు తన 2 పాదాలతోటి ఒకటి నేల మీద ఒకటి నింగిని ఆక్రమించి మూడో పాదాన్ని బలిచక్రవర్తి నెత్తి మీద పెట్టి పాతాళానికి అనగద్రొక్కి బలిచక్రవర్తిలోని అహంకారాన్ని అణిచివేస్తాడు. అప్పుడు బలిచక్రవర్తి సంక్రాంతి రోజున తాను ప్రజల మధ్యకు తిరిగి వచ్చి కానుకలు ఇస్తానని ఆ భాగ్యాన్ని తనకి కలిగించమని ప్రార్థిస్తే విష్ణుమూర్తి అనుమతి ఇచ్చినట్లుగా పురాణాలు కథనాల్లో తెలియజేయబడుతున్నాయి. అందుకే సంక్రాంతి పండుగ రోజు ఇంటి ముంగిట్లో రథాలు, చాపలు ఇలా అందమైన ముగ్గుల్ని వేస్తారు. అప్పుడు బలిచక్రవర్తి వచ్చి కానుకలు ఇస్తాడని ఆ ముగ్గులో పసుపు, కుంకుమ, పువ్వులు, రేకులు జల్లి బలిచక్రవర్తికి ఆహ్వానం పలుకుతారు మహిళలు. ఇక మన పెద్దవారైతే కర్మ సిద్ధాంతం చెప్పినట్టుగా చుక్కలు పెట్టి ముగ్గులు వేయడం అంటే సంసార సాగరంలో ఈత కొట్టి ఒడ్డుకు చేరడం లాంటిది అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే నేల మీద పెట్టే చుక్కల మీదుగా అటు ఇటు దారంలాగా ముగ్గును లాగి ఒకదానికొకటి చిక్కుకోకుండా, అదేవిధంగా ఎటువంటి తప్పులు లేకుండా ఆ సమయానికి దాన్ని అనుకున్న విధంగా అందంగా తీర్చిదిద్దడం అనేది ఒక చిత్రకళ.
అది ఎలా అంటే, ఒక శిల్పి ఎలా అయితే రాతితో శిలను చూసి దాన్ని ఉలితో చెక్కి శిల్పంగా తయారు చేస్తాడో, ఆ విధంగా తాను వేయాలి అనుకున్న రూపాన్ని ముగ్గు ద్వారా ఆ చక్కని చిత్రంగా వేయడం కూడా అది కూడా ఒక నైపుణ్యమే. ఇలా చిక్కు చుక్కల్లో నుంచి చిక్కులేని ముగ్గులను తయారు చేసే మన మహిళలు జీవితం అనే పయనంలో ఎదురుపడే ఎన్నో చిక్కులను తేలిగ్గా తీర్చగలరు అన్న దాంట్లో అతిశయోక్తి లేదు. పల్లెటూర్లలో మహిళలు చాలా సునాయాసంగా చుక్కలు పెట్టి ముగ్గులు వేసి అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అది ఒక విధంగా భూమికి పూజ చేసినట్లుగా భావిస్తూ ఉంటారు. ఇంటి ముంగిట మహాలక్ష్మి నడియాడుతున్నది కాబట్టి ఆ మహాలక్ష్మికి మనం ఆహ్వానం పలుకుతున్నాము అన్నట్లుగా వాళ్ళు భావిస్తారు. ఇదివరకు పూర్వీకులు బియ్యపిండితోనే ముగ్గులు వేసేవారు. ఎందుకంటే ఆ బియ్యపిండి చీమలు వంటి చిన్న చిన్న జీవులకు ఆహారంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా భావన చేసి కేవలం బియ్యపిండితో మాత్రమే వేసేవారు.